వీక్షకులందరికీ నా యొక్క వందనాలు తెలియజేసుకుంటున్నానండి. మరొక వీడియోతో మీ ముందుకు రావడం జరిగింది. ఈ వీడియో కూడా ఒక మంచి కంటెంట్కి సంబంధించింది. ఎందుకంటే ప్రస్తుత పరిస్థితుల్లో క్రైస్తవ్యం మీద కొన్ని బండలు తోస్తున్నారన్నమాట. ప్రయత్నపూర్వకంగా కొన్ని బండల్ని తీసుకొని వచ్చి మోసుకొని వచ్చి వేస్తున్నారు. ఆ బండలు ఎలా ఉన్నాయి, అవి ఎంతటి శక్తివంతమైనవి, అవి నిజంగా క్రైస్తవ్యాన్ని అణిచివేయగలిగినవా లేదా అనేది చూద్దాం. ఇప్పుడు సోదరుడు కరుణాకర్ సుగుణ విజయప్రసాద్ రెడ్డి గారికి కొన్ని ఛాలెంజెస్ ఇచ్చారనమాట. ఆ ఛాలెంజెస్ ఏంటంటే, కరుణాకర్ సుగుణ గారు ఏం చెప్తున్నారంటే, ఒక నాలుగైదు పాయింట్లు నేను చెప్పాను, అందులో మళ్ళీ చెప్తాను అని ఒక మూడుని స్పష్టీకరించారు. మూడు ఏంటంటే, క్రైస్తవంలో పరమత సహనము ఉంది అని నిరూపించగలరా? పరమత సహనం లేదు, ద్వేషమే ఉంది అని నేను నిరూపిస్తాను అంటే కరుణాకర్ సుగుణ గారు. నిరూపించలేకపోతే నా తల తీసేసుకుంటాను, దీనికి మీరు నిలబడి ఛాలెంజ్కి స్వీకరించి నిరూపిస్తే, అంటే విజయప్రసాద్ రెడ్డి గారు గారు నిరూపిస్తే తల తీసుకోని అవసరం లేదు, బైబిల్ మత ప్రచారం ఆపేయండి చాలు అని చెప్పారనమాట. బాబు కరుణాకర్ సుగుణ, తల తీసేసుకుంటాను అలాంటి మాటలు అవసరం లేదు. ఎందుకంటే మనమున్న సమాజంలో వచ్చి ఇటువంటి మాటల్ని అది చట్టవిరుద్ధమైన మాటలుగానే తీసుకుంటారు కాబట్టి తల తీసేసుకుంటాను అవన్నీ అవసరం లేదు. మీరు తల తీసేసుకోవటం అనేది అది ఎవరు కూడా దాన్ని కోరుకోరు. ఓకే, ఈ పరమత సహనం అనేది ఉందా అని నిరూపించమని మాత్రం కరుణాకర్ సుగుణ సుగుణ గారు అడుగుతున్నట్టుగా మనకు అర్థమైంది. ఇక రెండవ పాయింట్గా ఆయన ఏం చెప్పారంటే, మీ క్రైస్తవం నుండి పాస్టర్లు ఎవరైనా హిందుత్వం జోలికి రాకుండా మీరు కట్టడి చేయగలరా అని విజయప్రసాద్ రెడ్డి గారిని అడుగుతున్నారనమాట. మేము మా వైపు నుంచి, అంటే కరుణాకర్ సుగుణ గారి వైపు నుంచి కట్టడి చేయటానికి బాధ్యత తీసుకుంటాం, మీరు నిలబడగలరా అని అడిగారు.
ఓకే, ఇంకా మూడవ ఛాలెంజ్ చివరిది చూద్దాం. మాట్లాడితే నేను భారతీయుణ్ణి, దేశభక్తుణ్ణి, నేను సెక్యులర్ని అని విధంగా మీరు మాట్లాడతారు కదా, అంటే విజయప్రసాద్ రెడ్డి గారిని ఉద్దేశించి కరుణాకర్ సుగ్గున గారు అంటున్న మాటలు అన్నమాట. అసలు మీ మతం దేశభక్తిని నేర్పిస్తుందా, దేశద్రోహాన్ని ప్రేరేపిస్తుందా అనే పాయింట్ మీద మాట్లాడదాం అని అన్నారు. ఆ తర్వాత అంట ఈ మూడు ఛాలెంజెస్లో ఏదో ఒకటి తీసుకొని ఒకరికొకరు నిరూపించుకోవాలంట. నిరూపించుకున్న తర్వాత ఆ నిరూపణలో తేలిన విషయాన్ని, అంటే వీళ్ళిద్దరూ కలిసి నిరూపించుకుంటారు. ఆ నిరూపించుకున్న దాన్ని అందులో తేలిన విషయాన్ని బహిరంగంగా ప్రకటిస్తారట. తర్వాత ప్రకటించాలా వద్దా అని తర్వాత చూద్దాం, దమ్ముంటే ఈ ఛాలెంజ్కి నిలబడండి అని చెప్తున్నారు. అసలు వీళ్ళు కరుణాకర్ సుగ్గున గారు ప్రస్తావించినటువంటి మూడు కూడా వీళ్ళ పరిధిలో లేదండి, వీళ్ళ పరిధిలో లేదు. కరుణాకర్ సుగ్గున గారి పరిధిలోనూ లేదు, విజయప్రసాద్ రెడ్డి గారి పరిధిలోనూ లేదు. ఇది సమాజం అనేది విస్తృతమైనది. అటు హిందూ సమాజం తీసుకున్నా, ఇటు క్రైస్తవ సమాజం తీసుకున్నా, మరి ఏ సమాజం తీసుకున్నా మానవులతో ఉన్నటువంటి సమాజం కాబట్టి ఏ ఒక్కరి కంట్రోల్లోనో ఏ ఒక్కరి అండర్లోనో ఉండేటువంటి పరిస్థితి లేదు. క్రైస్తవ సమాజాన్ని తీసుకున్నప్పటికీ, అంటే అది మన కంటికి మూడు శాతం కన్నా తక్కువగా కనిపిస్తూ ఉండినప్పటికీ కూడా వారు అన్ని రాష్ట్రాలలో, మన భారతదేశం వరకే తీసుకున్నప్పటికీ అన్ని రాష్ట్రాలలో విస్తరించి ఉన్నారు. అన్ని రాష్ట్రాలలో, మళ్ళీ ప్రతి రాష్ట్రంలో అన్ని జిల్లాలలో, అన్ని జిల్లాల్లోంచి మళ్ళీ ప్రతి అర్బన్ అండ్ రూరల్ ఏరియాస్లో, ఈవెన్ ట్రైబల్ ఏరియాస్లో, ఈవెన్ ఐలాండ్స్లో ఇలా వ్యాపించి ఉన్నారు. రెండు తెలుగు రాష్ట్రాలే మేము తీసుకుంటామని అన్నా కూడా రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా ఒకే స్వరూపాన్ని క్రైస్తవ సమాజం కలిగి లేదు. హిందూ సమాజం కూడా ఒక స్వరూపాన్ని కలిగి లేదు. హిందూ సమాజంలో కూడా అనేకమైన విశ్వాసాలు ఉన్నాయి, అనేకమైన సిద్ధాంతాలు ఉన్నాయి. వాటిని రిప్రజెంట్ చేస్తూ డిఫరెంట్ డిఫరెంట్ పీఠాలు ఉన్నాయి, మఠాలు ఉన్నాయి, దానికి అధిపతులు ఉన్నారు. అలాగే కొంతమంది ప్రవచనకారులు ఉన్నారు. వారు కూడా వాళ్ళ ఇన్ఫ్లుయెన్స్ కూడా హిందూ సమాజం మీద చాలా ఎక్కువగా ఉంది. అలాగే ఇంకా కొంతమంది మేము దేశభక్తులము, మేము కూడా హిందూ మత ప్రతినిధులము అని చెప్పుకునే వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. ఒక్క కరుణాకర్ సుగుణ గారు చేసిన ఛాలెంజ్ని హిందువులు అందరూ కూడా ఇది ఓకే, క్రైస్తవులకి ఛాలెంజ్ వేద్దాం అనే చోట కూడా ఏకాభిప్రాయం ఉండదు. ఎందుకంటే సమాజ విస్తృతి అనేది చాలా పెద్దది. ఒక్క సాయిబాబా, షిర్డీ సాయిబాబా విషయంలో కూడా ఒకరినొకరు ఇప్పటికీ డిఫర్ అవుతున్నారు. సాయిబాబా గుళ్ళైతే లక్షణంగా పొద్దున్నుంచి రాత్రి వరకు అన్ని కార్యక్రమాలతో నిత్యము పూజలు, దర్శనాలు అన్నీ జరుగుతున్నాయి. ఒకవైపు ఏమో షిర్డీ సాయి దేవుడు కాదు అన్న వాదనలు కూడా పెరిగిపోతూనే ఉన్నాయి. అలాగే రాముడు దేవుడు కాదండి, ఆంజనేయ స్వామి దేవుడు కాదండి అని కూడా ఈ మధ్య కొంతమంది స్వామీజీలు మాట్లాడటం నేను చూశాను. అట్లాగే ఒకరినొకరు డిఫర్ చేసుకుంటూ, క్రిటిసైజ్ చేసుకుంటూ, ఖండించుకుంటూ ఉన్నారు. కాబట్టి సమాజాన్ని అంతటినీ ఒక్క తాటి మీదకి తీసుకొచ్చి ఛాలెంజ్ చేయటము అనేది అది అంత సమంజసమైంది, సబబైంది కాదని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే వాస్తవాలు మనం మాట్లాడుకునేటప్పుడు జరిగే విషయాన్ని మాట్లాడుకోవాలి. జరగదు అనే విషయాలను మనం మాట్లాడుకోవటం వల్ల లాభమేమీ ఉండదు అని కరుణాకర్ సుగుణ గారు నేను భావిస్తున్నాను. మీరు అనొచ్చు, ఈ ఛాలెంజెస్ మీకు కాదండి, అది విపి రెడ్డి గారికి, I mean sorry Vijay Prasad Reddy గారికి అనొచ్చు. ఇది ఎవరికైనా క్రైస్తవులు అనే మాటను మీరు ఉపయోగించారు కాబట్టి నేను కూడా దీన్ని చూసినప్పుడు పరిధిలో పరిధిలో లేని విషయాల గురించి మాట్లాడుకోవటం అనేది అంత విఘ్నత అనిపించుకోదేమో అని నేను ఈ వీడియోని చేస్తున్నాను. పైగా ఒకవేళ నాకు ఉన్నటువంటి నా భావనలను, నా దగ్గర ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ని, అలాగే మీ దగ్గర ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ని మీరు ఇలా కొంతమంది వ్యక్తులు చేరి మాట్లాడుకుంటే, మాట్లాడుకున్నప్పుడు ఇది కరెక్టు, ఇది కరెక్ట్ కాదు, ఇది నిజము, ఇది నిజం కాదు, ఇది జరిగింది, ఇది జరగలేదు అని చెప్పడానికి మన స్థాయి సరిపోదు. దానికి సమాజంలో ఉన్నటువంటి అనేకమైన మేధావులు, మేధావి వర్గాన్ని మనం అక్కడికి ఆహ్వానించవలసి ఉంటుంది. ఎలాగో రెండు మతాలకు సంబంధించినటువంటి, హిందూ మతానికి సంబంధించినటువంటి పీఠాధిపతులు, మఠాధిపతులు, స్వామీజీలు, ప్రవచనకారులు ఇలాంటి వాళ్ళు ఉంటారు. అలాగే క్రైస్తవ్యానికి సంబంధించిన అంతటి వరకు పాస్టర్లు, బిషప్లు, ఇలాంటి ఆర్క్ బిషప్లు వాళ్ళు ఉంటారు. వీళ్ళు కాక అంటే వీళ్ళు ఈ రెండు గ్రూపుల వాళ్ళు కూడా బయాస్డ్ గ్రూప్ అన్నమాట. హిందువులు ఏం చేస్తారు, మా మార్గమే అంటే పరమత సహనం మాకు మీకు లేదు మాకుంది అంటారు. క్రైస్తవులు కూడా అలా కాదు, పరమత సహనం మాకుంది, మీకుందో లేదో అది వేరు అన్నట్టు చెప్తారు. అలాగే హిందువులు మాకు దేశభక్తి ఉంది మీకు లేదు అంటారు. క్రైస్తవులు ఏమంటారు, మాకు దేశభక్తి ఉంది, మాకు లేదని చెప్పడానికి మీరే మీకు ఉన్న అర్హత ఏంటి, హక్కు ఏంటి, అధికారం ఏంటి, మీ దగ్గర ఉన్న ఇన్ఫర్మేషన్ ఏంటి అని వాళ్ళు అడగచ్చు. ఇలా బయాస్డ్గా ఉన్న రెండు గ్రూపులు వాళ్ళు కూర్చొని వాళ్ళు వాళ్ళు మాట్లాడేసుకొని వాళ్ళు వాళ్ళు తేల్చుకునేది ఏమీ ఉండదు, ఎప్పటికీ ఉండదు. కాబట్టి మధ్యలో ఎవరు ఉండాలి? సోషల్ సైంటిస్టులు ఉండాలి, ఫిలాసఫర్స్ ఉండాలి, అలాగే సోషల్ అనలిస్టులు ఉండాలి, ఇండాలజిస్ట్ ఇండాలజిస్టులు ఉండాలి, హిస్టోరియన్స్ ఉండాలి. వీళ్ళందరూ సమక్షంలోనే మాట్లాడుకోవటం అనేది జరగాలి. అది వాస్తవానికి నిజంగా ఇది వచ్చి పరమత సహనము, దేశభక్తి అనేవి నిరూపించుకునేంత చిన్న విషయాలు కావు, నిరూపణకి లోబడేంత చిన్న విషయాలు కావు. ఒక వ్యక్తి యొక్క, ఒక మతం యొక్క దేశభక్తిని గురించి మనం మాట్లాడాలంటే అది చాలా పెద్ద విషయం అవుతుంది, వైడ్ స్కోప్ ఉంటుంది అన్నమాట. దాన్ని తీసుకొని వచ్చి ఒక చిన్న పరిధిలో పెట్టినప్పుడు సమస్యలు అధికమవుతాయి కానీ సమస్యలు తగ్గవు. కాబట్టి మత సహనము, దేశభక్తి అనేది వాదనకి లోబడే విషయాలు కావు, వాదనతో తేలే విషయాలు కావు అన్నది ముందు మనం గ్రహించాలి. కానీ క్రైస్తవ్యంలో పరమత సహనము ఏ స్థాయికి ఉందో నేను మీకు చెప్పగలను. అలాగే దేశభక్తి కూడా ఎలా ఉంటుందో కూడా నేను మీకు చెప్పడానికి నేను ప్రయత్నం చేస్తాను. అలాగే ఇంకొక విషయం ఉంది. ఇంకొక విషయం ఏంటంటే, హిందువుల జోలికి రాకుండా క్రైస్తవుల్ని కట్టడి చేస్తారా? క్రైస్తవుల జోలికి రాకుండా నేను హిందువుల్ని కట్టడి చేయగలను అని మీరు అన్నారు. చాలా మంచి మాట అండి. నిజంగా ఆ ఒక్క మాటకి, ఆ ఒక్క మీరు చెప్పినటువంటి ఆ ఒక్క విషయానికి నేను చాలా సంతోషించి ఈ వీడియో చేస్తున్నాను. నేను చాలా మంచి ఆలోచన వచ్చింది మీకు. ఎందుకంటే సమాజంలో కొన్ని విషయాలు ఇలా బహిరంగంగా ఒకరినొకరు మాట్లాడుకోవటం వల్ల ఒకరికొకరు కొంత హార్ష్గా, కఠినంగా ఆన్సర్స్ చెప్పుకోవడం వల్ల సమాజంలో ఉన్నటువంటి సెన్సిటివిటీ అనేది దెబ్బతింటుంది. కాబట్టి సమాజంలో మనుషుల మధ్య ఉన్నటువంటి ఆ సెన్సిటివిటీని మనం కాపాడాలి అంటే కరెక్ట్, వీళ్ళని వాళ్ళు వాళ్ళని వీళ్ళు దూషించకూడదు, విమర్శించకూడదు, తీవ్ర పదజాలాన్ని ఎవరూ వాడకూడదు, వెక్కిరింపు మాటలు మాట్లాడకూడదు, అలాగే పరిహాసపు నవ్వులు నవ్వకూడదు, బూతు మాటలు మాట్లాడకూడదు. కరెక్ట్. కాబట్టి మీరు చెప్పింది చాలా చక్కగా ఉందండి. దీనికి ప్రథమంగా మీరే అంకురార్పణ చేయండి, శ్రీకారం చుట్టండి, మీ వద్ద నుంచి దాన్ని ప్రారంభించండి, ఎదుటి వాళ్ళ దగ్గర దాన్ని గట్టిగా మాట్లాడండి. అంటే ఇతరులని ఒక్క మాట కూడా పరుష పదజాలం ఉపయోగించి అనకుండా మాట్లాడటం అనేది మీ దగ్గర నుంచి ప్రారంభించండి. మీరందరూ చిన్నవాళ్ళు, జీవితం మీకు చాలా పెద్దది ఉంది, ఇంకా ముందు ముందు ఇప్పటి వరకు మీరు చూసిన జీవితం కన్నా ముందు చూడాల్సిన జీవితం అన్నది విస్తారంగా ఉంది. కాబట్టి ఇప్పటి నుంచైనా ఒక పద్ధతిలోకి, ఒక విధానంలోకి, ఒక నిబంధనలోకి సమాజం వెళ్ళడం అనేది మంచిది. ఈ దేవదూషణ అనేది ఎవరు చేసినా, ఏ మతం వాళ్ళు చేసినా, చిన్నవాళ్ళు చేసినా, పెద్దవాళ్ళు చేసినా అది చాలా తప్పు. దాన్ని ఖండించడం అనేది, నేను ఖండిస్తాను అని కరుణాకర్ సుగుణ గారు ముందుకు రావటం అనేది చాలా బాగుంది. అలాగే విజయప్రసాద్ రెడ్డి గారు కూడా దాన్ని అక్సెప్ట్ చేసి మన ఇద్దరం ముందు మాట్లాడుకుందాము కూర్చొని అని చెప్పడం కూడా బాగుంది. కాకపోతే ఒకవేళ మీరు చెప్పేది వచ్చి హిందువుల మీదకి ఇలాంటి పదజాలంతో మీరు రాకుండా ఆపగలరా అని అడిగింది నాకు తెలిసి సోషల్ మీడియాకు సంబంధించి ఎక్కువగా ఉన్నట్టుంది. సోషల్ మీడియాలో పోస్ట్ పెడుతున్న వాళ్ళందరూ కూడా ఒకే రకమైన వాళ్ళు కాదు. అటు హిందువుల్లో కావచ్చు, ఇటు క్రిస్టియన్స్లో కావచ్చు, అనేక రకాలైనటువంటి స్థాయిల వాళ్ళు అందులో ఇన్వాల్వ్ అయి ఉన్నారు. ముందు హిందువుల్లో ఎవరెవరైతే సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉన్నారో వారందరితో మీరు ఒక మీటింగ్ పెట్టుకోండి. పెట్టుకొని ఆ మీటింగ్ యొక్క రిజల్ట్ని జనంలోకి తీసుకురండి, అంటే మీడియాలోకి, పబ్లిక్లోకి తీసుకురండి. అలాగే క్రైస్తవుల వైపు నుంచి కూడా ఎవరో ఒకరు కాస్త ఈ ఈ విషయం మీద ఇష్టం ఉన్నవాళ్ళు, అది విజయప్రసాద్ రెడ్డి గారు కావచ్చు, మరొకరు కావచ్చు, ఈ యూట్యూబ్లో ఉన్న వాళ్ళందరినీ కూడా ఒక చోటికి చేర్చి, అంటే సోషల్ మీడియా ప్లాట్ఫామ్గా వర్క్ చేస్తున్న వాళ్ళందరినీ కూడా ఒక చోటికి చేర్చి మీ మీటింగ్ యొక్క మీరు పబ్లిక్లోకి పెట్టినటువంటి మీ మాటల్ని, మీ భావనలను ఇక్కడ వాళ్ళకు కూడా అందజేసి వీళ్ళని కూడా ప్రిపేర్ చేసి అప్పుడు సాధ్యాసాధ్యాల గురించి ఆలోచించడం బాగుంటుంది. మీరు జస్ట్ ఫ్యూ డేస్ బిఫోర్ ఒక షార్ట్ ఫిలిం తీసి పబ్లిక్లోకి తీసుకొచ్చారు. ఆ షార్ట్ ఫిలిం వచ్చిన కొన్ని రోజులకే ఈ ప్రపోజల్ తీసుకొచ్చారు. అంటే మీ ఛానల్లో ఇప్పటి వరకు క్రైస్తవుల్ని విమర్శిస్తూ చేసిన వీడియోలు, తీసిన షార్ట్ ఫిలిమ్స్ చాలా ఉంటాయి. అలాగే క్రైస్తవుల వైపు కూడా చాలామంది ఉన్నారు, కొంతమంది ఉన్నారు. వాళ్ళు కూడా చేసినటువంటి వీడియోలు కావచ్చు, షార్ట్ ఫిలిమ్స్ కావచ్చు, ఇతరత్ర విషయాలు కావచ్చు, పాటలు కావచ్చు, ఇవన్నీ ఉంటాయి. వీటన్నింటినీ తీసేయటం అనేది జరుగుతుందా? అసలు తీసేయాలి, ఎందుకంటే గాయాలు శరీరం నిండా మానని గాయాలు పెట్టుకొని నూతన నిబంధనలోకి వెళ్ళడం అనేది జరుగుతుందా? కష్టం. కాబట్టి ఈ పాయింట్ బాగుంది, ఇది అసాధ్యమైతే కాదు. చిత్తశుద్ధి ఉంటే నిజంగా హండ్రెడ్ పర్సెంట్ ఒక మంచి ఉద్దేశంతో దీన్ని చేసి తీరాలి అని ఒక యథార్థ హృదయంతో కానీ ప్రయత్నిస్తే తప్పక జరుగుతుంది. కాకపోతే ఇప్పటి వరకు వీడియోలు చేసి కొంతమంది వాళ్ళ ఛానల్స్లో క్రైస్తవులను వారి యొక్క క్రైస్తవ్యంలో ఉన్నటువంటి ప్రభువైన యేసుని, తండ్రి అయిన యెహోవాని, పరిశుద్ధాత్మని, అలాగే మేరీ, పవిత్ర మేరీ మాతను, ఇంకా కొంతమంది మోషే గారిని, ఇంకా కొంతమంది అపోస్తలులని ఉద్దేశించి పరిహాసపు మాటలు, బూతు మాటలు మాట్లాడుతూ పైశాచిక ఆనందం పొందేటువంటి ఛానల్స్ని కొన్ని మనం ఈరోజు చూస్తున్నాం. వారందరూ కూడా దీనికి ఒక నిబద్ధతతో తమను తాము అప్పగించుకొని ఇవన్నీ తీసేయడానికి ముందుకొస్తే మంచిదే, సమాజానికి చాలా మేలు జరుగుతుంది. భారతీయ సమాజానికి నేషనల్ లెవెల్లో, జాతీయ స్థాయిలో ఈ తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి హిందువులు, క్రైస్తవులు ఆదర్శంగా నిలబడతారు కూడా. కాబట్టి ఆలోచించండి, చిత్తశుద్ధి కలిగి యథార్థత కలిగి ఈ పని చెయ్యాలి అని మీరు పూనుకున్నప్పుడు దానికి ముందు ఫస్ట్ స్టెప్ కూడా మీరే వేస్తే బాగుంటుందని నేను భావిస్తున్నాను. మీరు చిన్నవారైనా కూడా మంచిగా చెప్పారు, ఇది బాగుంది. అలాగే విజయప్రసాద్ రెడ్డి గారు కూడా వెంటనే ఈ పాయింట్ తీసుకోవడంలో బహుశా ఆయన కూడా పరమత సహనము, అలాగే దేశభక్తి ఇవన్నీ కూడా నిరూపణకు లోబడేటువంటి చిన్న విషయాలు కావు అన్నది వారు కూడా భావించి దీన్ని స్వీకరించి ఉండొచ్చు. మీరిద్దరూ కూడా ఇంకా క్రైస్తవ సమాజంలో ఉన్న వాళ్ళందరినీ కలుపుకొని, విజయప్రసాద్ రెడ్డి గారు హైందవ సమాజంలో ఉన్నటువంటి వాళ్ళందరినీ కలుపుకొని మీరు చిత్తశుద్ధితో యథార్థ హృదయంతో దీని కొరకు ప్రయత్నిస్తే బాగుంటుంది, మంచిగా ఉంటుంది, సమాజానికి చాలా మేలు కలుగుతుందని నేను భావిస్తూ మీ ఇద్దరికీ కూడా అంటే మీ ఇద్దరు ప్రయత్నాలు సక్సెస్ కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోని ఇంతటితో ముగిస్తున్నాను.